IPL 18వ సీజన్ ఆరంభానికి ముందే సన్ రైజర్స్ హైదరాబాద్పై భారీ అంచనాలు నెలకొన్నాయి. గత సీజన్లో దాదాపు ప్రతి మ్యాచ్లోనూ ఆ జట్టు బ్యాటర్లు విధ్వంసం సృష్టించారు. హెడ్, అభిషేక్ శర్మ, క్లాసెన్, నితీష్ కుమార్ రెడ్డి క్రీజులోకి రావడమే తరువై పరుగుల వరద పారింది. హైయెస్ట్ స్కోర్ల రికార్డులు బద్దలయ్యాయి. వీరి ఫామ్ను దృష్టిలో ఉంచుకునే సన్ రైజర్స్ కూడా వీరందరినీ రిటైన్ చేసుకోవడంతో పాటు కొత్తగా ఇషాన్ కిషన్ కూడా తీసుకుంది. దీంతో అంచనాలు రెట్టింపయ్యాయి. పైగా తొలి మ్యాచ్లో వారి అంచనాలకు తగ్గట్టే చెలరేగిపోయిన సన్ రైజర్స్ బ్యాటర్లు రికార్డు స్థాయిలో 286 పరుగులు స్కోర్ చేశారు. ఇంకేముంది, ఈసారి కప్పు కొట్టడం ఖాయం, సన్ రైజర్స్ను అడ్డుకోవడం ఇక ఎవరి వల్ల కాదంటూ ఫ్యాన్స్ కామెంట్ చేశారు. కానీ రెండో మ్యాచ్ నుంచి సీన్ మారిపోయింది. బ్యాటర్లు పర్వాలేదనిపించినా బౌలర్ల వైఫల్యంతో భారీ స్కోరును సైతం కాపాడుకోలేకపోయారు. ఇక నాలుగో మ్యాచ్లో భారీ టార్గెట్ను ఛేదించలేక సన్ రైజర్స్ బ్యాటర్లు చతికిలపడ్డారు. గత సీజన్లో దూకుడు మంత్రం బాగా వర్కౌట్ అవగా ఈ సీజన్లో మాత్రం అది బెడ్స్ కొడుతుంది. తొలి మ్యాచ్లో 286 పరుగులు చేసిన సన్ రైజర్స్ హైదరాబాద్ ఆ తర్వాత జరిగిన 3 మ్యాచ్ల్లోనూ నిరాశపరిచింది. మళ్లీ 200 మార్కును అందుకోలేకపోయింది. మ్యాచ్ మ్యాచ్కు సన్ రైజర్స్ బ్యాటింగ్ దారుణంగా మారింది. తొలి మ్యాచ్లో 286 కొడితే రెండో మ్యాచ్లో 191, మూడో మ్యాచ్లో 163, ఇక కేకేఆర్తో జరిగిన పోరులో 120 పరుగులకే పరిమితమైంది. నమ్మకం పెట్టుకున్న Travis Head, Abhishek Sharma, Nitish Kumar Reddy, Ishan Kishan, Heinrich క్లాసెన్లు దారుణంగా విఫలమవుతున్నారు. రిటైన్ చేసుకున్న ప్లేయర్స్ అందరూ పేలవ ప్రదర్శన కనబరుస్తున్నారు. ప్రస్తుతం సన్ రైజర్స్ హైదరాబాద్ అతిపెద్ద సమస్యలో చిక్కుపోయింది. అభిషేక్ శర్మ, హెడ్, నితీష్ కుమార్ రెడ్డి, ఇషాన్ కిషన్, క్లాసెన్లు భర్తీ చేసే ప్లేయర్లు జట్టులో లేరు. వేలంలో ప్లేయింగ్ 11పై ఫోకస్ పెట్టిన సన్ రైజర్స్ హైదరాబాద్ బ్యాకప్ ప్లేయర్స్ను కొనడంలో ఫోకస్ పెట్టలేదు. గ్లెన్ ఫిలిప్స్, మర్క్రమ్, అజింక్య రహానే లాంటి ప్లేయర్లను కొనుగోలు చేసే అవకాశం వచ్చినా వారిని పట్టించుకోలేదు. ఇక్కడ గమనించాల్సిన మరో విషయం ఏంటంటే ఎప్పుడూ బ్యాటింగ్తోనే మ్యాచ్లు గెలిచేస్తామా అనేది చూడాలి. ప్రతిసారి బ్యాటింగ్తోనే విజయాలు దక్కవు. ఎంత భారీ స్కోర్ చేసినా బౌలింగ్ కూడా మెరుగ్గా ఉంటేనే ప్రత్యర్థి జట్టును కట్టడి చేయగలుగుతాం. ఎస్ఆర్హెచ్ బౌలింగ్ మాత్రం అత్యంత పేలవంగా ఉందనేది తొలి మ్యాచ్ నుంచే అందరికీ అర్థమైపోయింది. కమ్మిన్స్, మహమ్మద్ షమి, హర్షల్ పటేల్ పేస్ త్రయం ఒక్క మ్యాచ్లో కూడా ప్రత్యర్థి బ్యాటర్లను పెద్దగా ఇబ్బంది పెట్టలేకపోయారు. మ్యాచ్ చేజారిపోయిన తర్వాతే వికెట్లు తీశారు. ఫలితంగా ఈ సీజన్లో అత్యంత చెత్త బౌలింగ్ సన్ రైజర్స్ హైదరాబాద్నేనని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. వరల్డ్ క్రికెట్లో టాప్ బౌలర్లుగా ఉన్న కమ్మిన్స్, షమి ఇంత పేలవంగా బౌలింగ్ చేస్తారని ఎవరూ అనుకోలేదు. ఏదో బ్యాటింగ్తో నెట్టుకొచ్చేద్దాం అనుకుంటే కుదరదని సన్ రైజర్స్ హైదరాబాద్ ప్రదర్శన చూస్తే చెప్పొచ్చు. బౌలింగ్తో పాటు ఫీల్డింగ్ కూడా మెరుగ్గా ఉంటేనే విజయాలు అందుతాయి. ఇలాంటి బౌలింగ్తో కొనసాగితే మాత్రం ఈసారి లీగ్ స్టేజ్ నుంచే సన్ రైజర్స్ ఇంటి దారి పట్టడం ఖాయమని చెప్పొచ్చు.